ఒక్కసారి 10 సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో కొలువుల జాతర ఏ విధంగా ఉంది, ఎన్ని కొలువులు వచ్చినాయో ఒక్కసారి చూడుర్రి మీరు. ఇగో మన తెలంగాణ, ఈ కొలువుల కోన, మన తెలంగాణ కొలువుల కోనలాగా మారిపోయింది. 10 ఏండ్లల్లో 20 లక్షల నౌకరీలు వచ్చినాయి. 10 సంవత్సరాలలో ఎన్ని నౌకరీలు వచ్చినాయా అంటే 20 లక్షల నౌకరీలు ఇప్పించిండు కేసీఆర్ 10 సంవత్సరాలల్లో. గుర్తుపెట్టుకోండి. ఇక కేసీఆర్ హయాంలో అన్నింటా అగ్రభాగాన కొలువుల కోన ఏర్పడింది. ఇక ఉద్యోగ కల్పనలో మనమే టాప్లో ఉన్నాం. ఉద్యోగ కల్పనలో తెలంగాణ రాష్ట్రమే టాప్లో ఉన్నది. ఇక తెలంగాణ వస్తే నిరుద్యోగం తాండవిస్తుందని, ఉపాధి కల్పన ఇక మృగ్యం అవుతుందని దుష్ప్రచారం చేసిన వారికి చెంపపెట్టులాగా లాంటి వార్త ఇది. తెలంగాణ వస్తే ఉద్యోగాలు దొరకవు, ప్రజలు మొత్తం ఆగమైపోతారు. ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడిన వాళ్ళు ఒక్కసారి ఈ వార్త చూడుర్రి, చెంపపెట్టులాగా ఉంటుంది వాళ్ళకు పూర్తిగా. కేసీఆర్ పాలనలో తెలంగాణ కొలువుల కిల్లాగా మారిందని మరోసారి తేట తెల్లమైంది. ఇదేదో స్థానిక సర్వేలు చెప్పిన విషయం కాదు, అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO తాజా నివేదికలో తేల్చి చెప్పినటువంటి నిజాలు ఇవి. తెలంగాణ వచ్చిన తర్వాత ఏది కార్మిక సంస్థలు చెప్పినటువంటి నివేదిక ఇది. కొలువుల జాతర, కొలువులు ఏ రకంగా వచ్చినాయి రాష్ట్రంలో, కేసీఆర్ కొలువులు ఎన్ని కొలువులు ఇప్పించిండు, ఎంత మార్పు చెందింది రాష్ట్రం అనేది ఇప్పుడు ఈ నివేదికను బట్టి చూస్తే అర్థమవుతుంది. దక్షిణ భారత్లో ఉపాధి కల్పనలో తెలంగాణ ర్యాంక్ నెంబర్ 1లో ఉంది. తెలంగాణ నెంబర్ 1 ర్యాంక్లో ఉంది. ఇక పురుషులకు సంబంధించి ఉపాధి అవకాశాల్లో తెలంగాణ ర్యాంకు 2%. ఉపాధి కల్పనలో దేశంలో తెలంగాణ ర్యాంకు 3% దేశంలోనే. ఇక 2004, 2014 మధ్య తెలంగాణలో కాంగ్రెస్ భర్తీ చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు 10,080 పోస్టులు. 2014, 2004, 2014 మధ్యలో. ఇక 2014-23 మధ్య తెలంగాణలో బీఆర్ఎస్ భర్తీ చేసిన సర్కారు కొలువులు, కేసీఆర్ పరిపాలించక ముందు ఈ జాబులు, కేసీఆర్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడుర్రి, 2,32,308 జాబులు, 2,32,308 జాబులు వచ్చినాయి 2014 నుండి 2003 వరకల్లా. ఎన్ని జాబులు వచ్చినాయి, ఏం జాబులు వచ్చినాయి, కేసీఆర్ వల్ల ఏమైనా జాబులు వచ్చినాయా, తెలంగాణ రాష్ట్రం ఏం చేసిందంటే చూడుర్రి, ఇగో 2,32,388 జాబులు వచ్చినాయి, 308. రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు వెల్లువ. ఇక గణాంకాలతో తేల్చి చెప్పినటువంటి అంతర్జాతీయ కార్మిక సంస్థ. 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగాల జాతర. ఇక ప్రైవేటులో 17 లక్షలు, ప్రభుత్వ రంగంలో 2.32 లక్షలు.
ప్రైవేట్లో 17 లక్షల జాబులు, ప్రభుత్వ రంగంలో 2.32 లక్షల జాబులు వచ్చినాయి. ఇక ఉపాధిలో దక్షిణాదిన నంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణ నిలబడ్డది. ఇలా తెలంగాణ నంబర్ 1గా నిలబడినా కానీ ఇది అంత బూటకమనే మాట్లాడతాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక రేవంత్ రెడ్డి ఏం పరిపాలన చేస్తాడో చూడాలి. ఇక ఇప్పుడు ఇక ఇది చూడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది చూసినాకైనా మీకు కొంచెం అంత ఆలోచన రావాలి. ఇలా కేసీఆర్ చేసిన పరిపాలన, కేసీఆర్ ఇచ్చినటువంటి 20 లక్షల ఉద్యోగాలు రాష్ట్రంలో 10 సంవత్సరాలలో ఇవన్నీ చూడు, కొంచెం చూస్తే నీకు సోయి వస్తుంది. ఎట్లా ఉద్యోగాలు ఇవ్వాలి, మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలి, కేసీఆర్ మరి చేసిన పనులు ఏంది అనేది మీకు కొంచెం అర్థమవుతుంది ఇది చూస్తేనే. ఇక తెలంగాణలో ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున పెరిగినట్టు ఇక ILO నివేదిక తెలిపింది. 2019లో ఉపాధి కల్పనలో 16వ స్థానంలో ఉన్నటువంటి తెలంగాణ 2022 నాటికి 3వ ర్యాంకుకు ఎగబడినట్టు వెల్లడించింది. ఇక 0.6 స్కోరుతో తెలంగాణ ఈ ఘనత సాధించినట్టు వివరించింది. అంతేకాదు, దక్షిణ భారతదేశంలో ఎక్కువ స్థాయిలో ఉపాధి అవకాశాలు కలిగినటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ మొదటి స్థానంలో నిలిచింది. పురుషులకు సంబంధించి ఉపాధి అవకాశాల్లో తెలంగాణ దేశంలోనే 2వ స్థానంలో నిలవడం విశేషం. ఉపాధి కల్పన జాబితాలో బీజేపీ డబుల్ అయిపోయింది. బీజేపీ డబుల్ అయిపోయింది ఉపాధి కల్పనలో. ఈ రకంగా ఇక్కడ కేసీఆర్, అక్కడ మోదీ మొత్తానికి ఈ రకంగా ఉపాధి కల్పించిండు. 10 సంవత్సరాలల్లా 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఇంత అభివృద్ధి చెందినా మళ్ళీ ఏం మాట్లాడతారు? ఏం చేయలే, ఏం అభివృద్ధి చేయలే, అభివృద్ధి జరగలే, ఇగో ఇట్లాంటి మాటలు అన్నట్టు. మాట్లాడేటోళ్లకు ఎన్నైనా వస్తాయి మాటలు, ఎన్నైనా మాట్లాడవచ్చు. వాళ్ళకి ఏం పని ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటారు. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి సెట్ స్కోర్తో PhD అడ్మిషన్లు. ఓకే, ఇక ఇంజన్ సర్కారు ఉన్న గుజరాత్, ఇంజిన్ సర్కారు ఉన్నటువంటి గుజరాత్ 5, ఇక ఉత్తరప్రదేశ్ ఆ 19 స్థానాల్లో నిలిచాయి. ఇక ILO Institute of Human Development IHD ఈ నివేదికను ప్రచురించాయి. మొత్తం మీద ఇక గత కాంగ్రెస్ కంటే ఎంతో మిన్ను అంటూ 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి ఏపీలో భర్తీ చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు 24,086, 24,086 మాత్రమే. ఏది ఉమ్మడి ఏపీలో భర్తీ చేసిన ప్రభుత్వ ఉద్యోగాలు. ఇక అందులో తెలంగాణ 10 జిల్లాల వాటా 42% అనుకుంటే మనకు దక్కినవి కేవలం 10,080, 10,080 మనకు దక్కినాయి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు.
ఇక అదే తెలంగాణ ఏర్పడిన తర్వాత 2014 నుంచి 23 వరకు రాష్ట్రంలో భర్తీ చేసిన ఉద్యోగాలు 2,32,000. ఈ లెక్కన తెలంగాణలో 2.32 లక్షలు. ఈ లెక్కన తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటితో పోలిస్తే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 23 రెట్లు ఎక్కువ ఉద్యోగాలు భర్తీ చేసింది. గత కాంగ్రెస్ పాలనలో తెలంగాణలో ఏడాదికి సగటున 1000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తే, బీఆర్ఎస్ పాలనలో 2014 తర్వాత ఏడాదికి సగటున 23,000 ఉద్యోగాలను భర్తీ చేసింది. ఇక ఏ లెక్కన తీసుకున్న బీఆర్ఎస్ సర్కారు భర్తీ చేసిన ఉద్యోగాలతో పోలిస్తే కాంగ్రెస్ భర్తీ చేసిన ఉద్యోగాలు ఇక దరిదాపులో కూడా ఉండవు. బీఆర్ఎస్ చేసిన ఉద్యోగాల భర్తీ, కాంగ్రెస్ చేసినటువంటి ఉద్యోగాల భర్తీ అసలు పొంతనే లేకుండా పోయింది. దరిదాపులో కూడా దగ్గర దగ్గర సంబంధాలు లేకుండా పోయింది పూర్తిగా. ఇక ప్రభుత్వ రంగంలోనే కాదు, అటు ప్రైవేటు రంగంలో కూడా గత 10 ఏళ్ల వ్యవధిలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్తగా 17 లక్షల ఉద్యోగాలను సృష్టించింది. ఉపాధి కల్పనలో తెలంగాణను అగ్రస్థానంలో నిలిచింది. ఈ రకంగా కేసీఆర్ మొత్తానికి కొలువుల జాతర, చెంపపెట్టు లాంటి విషయం ఇది. కేసీఆర్ వచ్చిన తర్వాత కొలువులు ఏం రాలేదంటే ఒక్కసారి ఈ వార్త చూస్తే అర్థమైపోతుంది.